ప్రతి నెల ఒకటో తేదీ తెల్లవారి, అంటే సూర్యోదయానికి ముందే ఆరు గంటలకే యాక్చువల్గా పెన్షన్స్ ఇచ్చే ప్రోగ్రామ్ని మా ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయటం, దాంట్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులందరూ పాల్గొని ఇచ్చేటట్టుగా ఆయన ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం. అదే నేపథ్యంలో ఈరోజు రాష్ట్రంలో ఇస్తూ ఫస్ట్ డేనే ఒక్క రోజులోనే దాదాపు నైంటీ ఎయిట్ పర్సెంట్ కంప్లీట్ చేస్తున్నారు. గత ప్రభుత్వం మేము బ్రహ్మాండంగా ఇచ్చామని ఐదు రోజులు పది రోజులు చేశారు. అది కూడా వాలంటీర్ని వాళ్ళని పెట్టి. ఎలక్షన్ కోడ్లో వాలంటీర్ని ఉపయోగించకూడదని కోర్టు ఆర్డర్ వేస్తే ఆ వృద్ధులందరినీ యాక్చువల్గా వికలాంగులందరినీ వచ్చి సెక్రటరియట్లో తీసుకోమన్నారు. ఎంత దారుణం! ఆ రోజు ముఖ్యమంత్రిగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఏం చెప్పారంటే, ఎంతోమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళందరూ చేస్తారు, కాబట్టి వాళ్ళని సచివాలయాలు పిలిచి ఇబ్బంది పెట్టొద్దు అని. కానీ మూర్ఖుడు జగన్మోహన్ రెడ్డి ఎవరి మాట వినడు, తను అనుకున్నదే తను అనుకోవడం, దానివల్ల ఎంతోమంది ఇబ్బంది పడ్డారు, కొందరు చనిపోవటం కూడా జరిగింది. అదే ఈరోజు ఎంతో చక్కగా మొన్న ఒకటో తేదీ చక్కగా ఇచ్చాం. ఈరోజు ఒకటో తేదీ నేను కూడా ఈరోజు ఒకటో తేదీ మార్నింగ్ నలభై ఎనిమిదో డివిజన్లో పోయి చక్కగా డిస్ట్రిబ్యూషన్ చేసాం. నాతోటి అధికారులు వచ్చారు, ప్రజాప్రతినిధులు వచ్చారు, చాలా చక్కగా జరిగింది. అదేవిధంగా నేను యాక్చువల్గా ఎలక్షన్ పీరియడ్లో తిరిగేటప్పుడు దాదాపు పది నెలలు nellore లో ఎలక్షన్కి ప్రతిరోజు నాలుగు నుంచి ఆరు గంటలు తిరిగాను డోర్ టు డోర్. దాదాపు ఎనభై నాలుగు వేలు తిరిగాను. తిరిగినప్పుడు చాలా దగ్గర నేను చూశాను, ఈ తోపుడు బండ్లలో చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు, కూరగాయలు కావచ్చు, పండ్లు కావచ్చు, లేదా పూలు కావచ్చు, ఈ వ్యాపారాలు చేసుకుంటుంటారు. వాళ్ళందరినీ అడిగాను, ఈ బండి నీ సొంతదా? లేదు సార్, మా సొంతది కాదు. సరే, నెలకి ఎంత కడుతున్నావు? కొందరు వచ్చి రోజు ముప్పై రూపాయలు కడుతున్నామని, కొందరు నలభై రూపాయలు కడుతున్నామని, కొందరు యాభై రూపాయలు కడుతున్నామని చెప్పడం జరిగింది. అంటే దాదాపు నెలకి తొమ్మిది వందల నుంచి పదిహేను వందలు వాళ్ళు బాడుగు కడుతున్నారు. దాని మీద ఆ రోజు యాక్చువల్ వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ చేసినప్పటి నుంచే ఎవ్రీ మంత్ ఒక పది నుంచి ఇరవై బండ్లు యాక్చువల్గా ఈరోజు ఇస్తూ ఉన్నాము. దాదాపు ఇప్పుడు వరకు మూడు వందల దాకా బండ్లు ఇచ్చాము. నేను ఒకటే చెప్పా, ఎవరైతే బాడుగ బండ్లతో చిరు వ్యాపారస్తులు వ్యాపారం చేస్తున్నారో nellore సిటీలో వాళ్ళందరికీ ఇస్తానని చెప్పాను. మాట తప్పను. ఇవాళ కూడా ఒక ఇరవై ఇచ్చారు, మరొక ఇరవై కూడా రెడీ అయ్యండి. నెక్స్ట్ వీక్ ఆ ఇరవై కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్, నేను ఎలక్షన్స్ ముందే చెప్పాను, మహిళలకి జెంట్స్కి అందరికీ ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళు చదువుకున్న రీతిలో దాని ప్రకారం వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తామని చెప్పాను. దాని మీద ఉద్యోగం కల్పిస్తానని చెప్పాను. నేను నిజంగా ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. ఇప్పుడే ఉన్నారు అమ్మాయి ఇక్కడ, అమ్మాయిలు నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో ఎనభై మందిని నలభై నలభై రెండు బ్యాచ్లు చేసి ఒక ఎనభై మందికి నలభై రోజులు ట్రైనింగ్ ఇచ్చా. బేసిక్స్ ఆఫ్ సాఫ్ట్వేర్ అంటే ఈరోజు ఎక్కడ రిసెప్షన్ పోస్ట్ చేయాలన్నా మినిమం కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. నలభై రోజులు రోజు నాలుగు గంటలు ఇచ్చారు. వాళ్ళకి ట్రైనింగ్లో కూడా ఒక పదివేలు స్టైఫండ్ ఇస్తానని చెప్పాను. దాని ప్రకారం వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. చాలా చక్కగా నేర్చుకున్నారు. నిజంగా నేనే ఆశ్చర్యపోయా. ఇప్పుడు నా దగ్గరికి యాక్చువల్గా వెళ్ళిపోయాను, ఒక చార్ట్ తీసుకొచ్చారు ఇప్పుడే. నేనే ఆశ్చర్యపోయా వాళ్ళు ఏమేమి నేర్చుకున్నది ఆ నలభై రోజుల్లో. రోజు నాలుగు గంటలు, నలభై వర్కింగ్ డేస్ అంటే నూట అరవై గంటల్లో నేర్చుకున్న ఒక చార్ట్, బ్రహ్మాండమైన చార్ట్ చేసుకుని వస్తే నిజంగా నేనే అదిరిపోయాను. అంటే వాళ్ళలో టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ని బయటకు తీయటమే స్కిల్. అదేవిధంగా త్వరలో ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంగా విజయవాడలోను ఇలాంటి ఏదో ఒక జిల్లాలో పెట్టడం జరుగుతుంది. ప్రతి జిల్లాను దాని మీద స్పెషల్ ఫోకస్ ఉంటుంది. కేంద్రంలో కూడా దానికి కొంత బడ్జెట్ అలాట్ చేశారు. ఖచ్చితంగా ఎవరైతే యువత ఉండారో, యువకులు యువకులు కానీ మహిళలు కానీ వాళ్ళందరికీ కూడా యాక్చువల్గా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి వాళ్ళకి అవసరమైతే సొంతగా వ్యాపారం చేసుకుంటామంటే అనేకమైన ప్రోగ్రామ్స్ ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్లో ఉన్నాయి. వాటి ద్వారా వాళ్ళకి లోన్లు ఇప్పించడం, జీరో కానీ పావలా కానీ అర్ధ రూపాయలకి, అదేవిధంగా వాళ్ళకి స్కిల్ డెవలప్ చేసి ముందుకు తీసుకుపోతాం అని యాక్చువల్గా నేను అందరికీ చెప్తున్నాను. ఏదైతే ఎలక్షన్లో చెప్పానో ఆ మాట తప్పకుండా ఖచ్చితంగా ఆ రోజు చెప్పాను. నేను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఒకటే చెప్పాను, సంవత్సరానికి ఒక పది కోట్ల రూపాయలు చారిటీ ఖర్చు పెట్టమని, ఎవరైనా చనిపోయిన వాళ్ళకి కానీ పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఆ విధంగా చేస్తున్నాం. ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ ఇద్దరు పెళ్లి కార్డులు తీసుకొచ్చారు. కష్టపడిన మన బూత్ కన్వీనర్ బిఎల్ఏలు, మహిళా శక్తులు, వాళ్ళకు కొంత సహాయం చేయడం జరిగింది. ఇవాళ మధ్యాహ్నం కూడా ఇద్దరు వచ్చారు. వాళ్ళకి ఈ విధంగా యాక్చువల్గా ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకి చేస్తున్నాం. ప్రస్తుతం ప్రభుత్వంలో ఖజానా లేదు, ఖజానా అంతా ఖాళీ అయిపోయింది. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అనుభవంతో ఆయన యాక్చువల్గా దాని మీద వర్కౌట్ చేస్తున్నారు. త్వరలో రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి సరైన గాడిలో పడుతుంది. గాడిలో పడంగానే ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసి వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళందరినీ ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.